తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు కట్ట దగ్గర వెలసి ఉన్న శ్రీశక్తి పీఠం నందు సోమవారం శ్రీ దశమహావిద్యా దేవతల దివ్యోత్సవములు కుర్తాళం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామిని వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కుర్తాళం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి దివ్య సమక్షంలో మంత్ర మహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ షోడశీదేవికి విశేష పంచామృతాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ మరకత శక్తి కాళీదేవికి శ్రీ షోడశీదేవి రూప అలంకరణలో విశిష్ట పూజా హోమము, పూర్ణాహుతి నిర్వహించారు. స్త్రీమూర్తులకు శివాసిని పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుండి విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురువుల, దేవతల అనుగ్రహమును పొందారు. భక్తులందరికీ అన్న ప్రసాద్ వితరణ చేశారు. సాయంత్రం కళాకారులచే గాన కచేరీ, జగద్గురువుల దివ్య సమక్షంలో పూజ్య శ్రీ మాతాజీ వారిచే శ్రీ మరకత శక్తి కాళీదేవికి దర్బారు సేవ నిర్వహించారు.
కాళీ కాలభైరవ స్వామి వారికి, షోడశీ మాతకు.
వస్త్రోపవస్త్రం సమర్పయామి, వస్త్రార్థేష్టాన్ సమర్పయామి, ఉపవస్త్రం సమర్పయామి, ఉపవస్త్రార్థేష్టాన్ సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, యజ్ఞోపవీతార్థేష్టాన్ సమర్పయామి, యజ్ఞోపవీతార్థే
స్వామి.
సోమో రాజా కుమార్.